Breaking news NAMASTHE A P మీకు అందిస్తుంది. దర్శి నియోజకవర్గంలోని కురిచేడు మండలానికి చెందిన పలువురు ప్రముఖ వైసీపీ నాయకులు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, దర్శి నియోజకవర్గం జనసేన నాయకులు కనిగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జి లాయర్ వరికూటి నాగా నాగరాజు ఆధ్వర్యంలో ఈ చేరిక కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ వైసీపీ నుంచి వచ్చిన నాయకులకు పార్టీ కండువాలు కప్పి జనసేన పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా జనసేన పార్టీ ముందుకు సాగుతుందని, ప్రజల్లో పెరుగుతున్న విశ్వాసానికి ఈ చేరికలు నిదర్శనమని నాయకులు పేర్కొన్నారు. జనసేన పార్టీలో చేరిన వారిలో కురిచేడు మండల ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ, మండల సీనియర్ నాయకులు బెల్లం చంద్రశేఖర్, వైసీపీ ఎస్పీ నాయకులు ఎస్సీ నాయకులు సోమవరపు శాంసన్ దేకనకొండ, MPTC సోమవరపు అంకరావు, ఎలిశెట్టి రంగనాయకులు, శ్రీపతి కోటేశ్వరరావు తదితరులున్నారు. ఈ సందర్భంగా నూతనంగా పార్టీలో చేరిన నాయకులు జనసేన సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ నాయకత్వంపై నమ్మకంతో ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని వారు హామీ ఇచ్చారు. Breaking news NAMASTHE A P మీకు అందిస్తుంది. దర్శి నియోజకవర్గంలోని కురిచేడు మండలానికి చెందిన పలువురు ప్రముఖ వైసీపీ నాయకులు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, దర్శి నియోజకవర్గం జనసేన నాయకులు కనిగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జి లాయర్ వరికూటి నాగా నాగరాజు ఆధ్వర్యంలో ఈ చేరిక కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ వైసీపీ నుంచి వచ్చిన నాయకులకు పార్టీ కండువాలు కప్పి జనసేన పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా జనసేన పార్టీ ముందుకు సాగుతుందని, ప్రజల్లో పెరుగుతున్న విశ్వాసానికి ఈ చేరికలు నిదర్శనమని నాయకులు పేర్కొన్నారు. జనసేన పార్టీలో చేరిన వారిలో కురిచేడు మండల ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ, మండల సీనియర్ నాయకులు బెల్లం చంద్రశేఖర్, వైసీపీ ఎస్పీ నాయకులు ఎస్సీ నాయకులు సోమవరపు శాంసన్ దేకనకొండ, MPTC సోమవరపు అంకరావు, ఎలిశెట్టి రంగనాయకులు, శ్రీపతి కోటేశ్వరరావు తదితరులున్నారు. ఈ సందర్భంగా నూతనంగా పార్టీలో చేరిన నాయకులు జనసేన సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ నాయకత్వంపై నమ్మకంతో ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని వారు హామీ ఇచ్చారు.